RD TIGOR అనునది సహజ సిద్ధంగా ఉత్పత్తి చేయబడింది. దీనిని వాడడం వలన మొక్కల యొక్క వేర్లు, కాడం, ఆకులు అధికంగా ఎదుగుతూ పంటను తేజోవంతంగా ఉంచుటకు తోడ్పడుతుంది. దీనిని వాడటం వలన పంటలో రోగనిరోధక శక్తి పెరిగి పంటలు ఏపుగా ఎదగడానికి మరియు సమర్థవంతమైన దిగుబడులు రావడానికి RD TIGOR అనునది తోడ్పడుతుంది. RD TIGOR సహజ సిద్ధంగా తయారు చేయబడింది. పంట ఎదుగుదల దశలో దీని వాడటం వలన పంటలో వచ్చే అనేక లోపాలను సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. మొక్కకు కావలసిన అన్ని రకాల పోషకాలను సమపాల్లో అందించి మొక్క ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. RD TIGOR వరిలో వివిధ రకముల చీడపీడలను తట్టుకునే గుణాన్ని పెంచుటలో తోడ్పడుతుంది మరియు పంట పెరుగుదలను కూడా వృద్ధి చేస్తుంది. ఇది సహజ సిద్ధంగా ఉత్పత్తి చేయబడింది కాబట్టి పంటలకు, పర్యావరణానికి సురక్షితం. RD TIGOR వాడడం వలన ఉపయోగాలు: కాడం తొలుచు పురుగును సమర్థవంతంగా నియంత్రించడంలో సహాయపడుతుంది. ఆకుముడతను నిరోధించడంలోనూ సహాయపడుతుంది. నేలలో నీటిని నిలువ చేసే సామర్థ్యాన్ని పెంచుతుంది. జీవ మరియు నిర్జీవ ఒత్తిళ్లను నిరోధిస్తూ మరియు మొక్కల రక్షణలో పాత్ర పోషిస్తుంది. దోమపోటు ఉధృతిని తగ్గిస్తుంది. బలమైన దుబ్బ వస్తుంది. సమాన పరిపక్వత గింజ బరువు పెరుగుతుంది. తెల్ల కంకి నివారణ జరుగుతుంది. అయితే RD TIGOR ఏ ఏ పంటలకు ఉపయోగించవచ్చంటే ఉదాహరణకు వరి, చెరుకు, మిర్చి, మొక్కజొన్న, బెండ మరియు వంగతోట మొదలైన అన్ని పంటలకు ఉపయోగించవచ్చు. RD TIGOR ఉపయోగించే మోతాదు 4 కిలోగ్రాముల చొప్పున ఒక ఎకరమునకు. RD TIGOR అందుబాటులో ఉండేటివి 4 కిలోగ్రాములు 1 కిలోగ్రాం ప్యాకెట్లలో.